అందరికీ నమస్తే. millet kichidi నేను ఇక్కడ ఊదలు తీసుకున్నా అండి, అంటే బార్యాండ్ మిల్లెట్ అంటారు ఇంగ్లీష్లో. కిచిడికి మనము నేను మనం ఏ మిల్లెట్ అయినా తీసుకోవచ్చు, ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చు. మనం ఇక్కడ చూపించిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి తీసుకోవచ్చు. ఒక ఆకుకూర ఉండేలాగా చూసుకోండి. ఇది వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. మనకి కడుపు అనేది నిండుతుంది అనమాట. కొంచెం తిన్నా కానీ చాలా మంచి కడుపు నిండుతుంది. ఇది మనకు నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. యాలకలు, అలాగే మనకి దాల్చిన చెక్క, జీలకర్ర, బిర్యానీ ఆకు, అల్లము, ఇవన్నీ వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు ముందుగా కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. నేను ఊదలు హాఫ్ కప్పు తీసుకున్నాను అండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటే మనకి ప్రోటీన్ అనేది చాలా మంచిగా అందుతుంది, పెద్దలకైనా పిల్లలకైనా. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా అంతా కలిసేలా కలుపుకోండి. కొంచెం తక్కువ నూనె కాకుండా నెయ్యితోనే చేసుకుంటే చాలా మంచిదండి. హెల్త్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని కిచడీకి మనకి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే టూ టూ స్పూన్స్ సరిపోతుంది. తర్వాత పసుపు, వెజిటేబుల్కి సరిపడంత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకొని తర్వాత వీటిని మా వీటిని డైరెక్ట్ తినొచ్చండి. మనకు చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్కి ఎవరైనా ట్రై చేసేవాళ్ళు ఇలాగ మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని కూడా తీసుకోవచ్చు. కొంచెం మనము హాఫ్ బాయిల్ చేసుకొని తినొచ్చు. ఇప్పుడు వాటర్ అనేది నేను ఒక కప్పుకి త్రీ కప్స్ తీసుకున్నాను అండి వాటర్. అంటే నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను, అంటే కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు మిల్లెట్స్ తీసుకున్నాను. కాబట్టి కొంచెం జోరుగా ఉండడం కోసమని నేను సిక్స్ కప్స్ తీసుకున్నాను వాటర్. ఒకటిన్నర కప్పుకి సిక్స్ కప్స్ వాటర్ తీసుకున్నాను. తర్వాత మసాలా అనేది ఎక్కువ ఉండకుండా చూసుకోండి, మసాలా తక్కువ ఉంటేనే చాలా మంచిది. గరం మసాలా, ధనియాల పొడి, కారం వేసుకున్నాను, అది కూడా కొంచెమే వేసుకున్నాను. తర్వాత సరిపడంత సాల్ట్ వేసేసుకొని కిచిడీకంతా. ఇప్పుడు వీటిని పొంగొచ్చిన తర్వాత మనం నానబెట్టుకునేటివి మిల్లెట్స్ ఇందులోకి వేసేసుకోవాలి. ఉప్పు అనేది తక్కువ తీసుకోండి. ఉప్పు ఎంత తక్కువ తీసుకుంటే అంత చాలా చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఉప్పు తగ్గిస్తే కొంచెం మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అన్నమాట. తర్వాత వాటర్ తెల్లినాక మనం ముందు నానబెట్టుకున్న మిల్లెట్స్ ఇందులోకి వేసేసుకోవచ్చు. మనం ఇది డైలీ తీసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది అనిపించదు అనమాట వేడివేడిగా తింటే. ఆఫ్టర్నూన్ అయినా తీసుకోవచ్చు, ఈవినింగ్ నైట్ అయినా మనం తీసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా వైట్ రైస్ కాకుండా ఇలాగ ట్రై చేయండి. నేను ఈరోజు స్వీట్ చేశానండి. ఇది ఏంటిదంటే క్యారెట్ పౌడర్తో చేశాను. మేము కొకాయ పౌడర్ తీసుకోము. క్యారెట్ పౌడర్ ఏంటంటే కొకాయ పౌడర్కి సబ్స్టిట్యూట్ అనమాట. చాక్లెట్ సేమియా స్వీట్. తర్వాత చూడండి, త్రీ విజిల్స్ తర్వాత ఎంత మంచిగా ఉడికిందో. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనం డైరెక్ట్ ఉత్తదైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే చాలా వేడి వేడిగా సూపర్గా ఉంటుంది. మనం ఎటువంటి పచ్చడితో అయినా లేకపోతే ఉత్తదైనా సూపర్గా ఉంటుందండి. ఇది చూడండి, కలర్ఫుల్గా అన్ని వెజిటేబుల్స్ వేసాం కాబట్టి మనకి అన్ని పోషకాలు వస్తాయి, చాలా మంచిది. Thank you for watching. Bye bye.